హాయ్ అండి అందరికీ. ఆదివారం పూట పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, వాళ్ళ కోసం మా నాన్న చేపలు తెచ్చిండు. వాళ్ళకి ఫ్రై పులుసు పెట్టిన. పొద్దునట్టే నేనైతే పాలైతే వేడి చేసినండి. మన ఆడవాళ్ళకి ఏం పని లేదు అనుకుంటారు, కానీ ఆ రోజు పిల్లలకి సెలవు ఉంటుంది కాబట్టి వాళ్ళతోనే మొత్తం పని ఉంటుందండి ఎక్కువ. మా పెద్ద పాపకైతే చుండ్రు వచ్చిందండి, జుట్టుకి ఒక ఆకు పెట్టేసిన, అది కూడా ఫుల్ వీడియో పెడతానండి. మా నాన్న తెచ్చిన చేపలు కడగాలని కవర్ ఇప్పేస్తున్నా. చేపలు ఎలా ఉన్నాయో చూస్తున్నా ఫస్ట్, మంచిగానే ఉన్నాయండి, ఫ్రెష్గానే. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకోవాలి మన చేపలను బట్టి. మా నాన్న కేజీ తెచ్చిండు చేపలు, దాన్ని బట్టి మనము చింతపండు వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి కడగాలండి, పక్కనైతే పెట్టేసుకున్నా. బియ్యం కూడా కడిగి, ఎందుకంటే బియ్యం నానబెట్టాలి కదండి, కడిగి పక్కన పెట్టేసిన. చేపలు అయితే నేను బయట కడుగుతండి, సింకులో కడగను. ఉప్పేసి కడగాలి ఫ్రెష్గా. మా చిన్న పాప అయితే ఉప్పేస్తుంది ఒక గిన్నెలో. ఒక్కొక్క చేపని తీసి కడిగి మళ్ళీ అందులో వేస్తున్న గిన్నెలోకి. ఉప్పుతో కడిగితే ఏమైనా క్రీములు ఉన్నా వెళ్ళిపోతాయండి. చేపలు కంపల్సరీ ఉప్పేసి కడగాలి, దొడ్డు ఉప్పు వేసి కడగాలండి. కొన్ని నీళ్ళు పోసి బాగా అటు ఇటు అనాలి. ఆ నీళ్ళు వంపేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలండి. ఇట్లా ఫ్రెష్గా కడుక్కున్నాక నీళ్ళన్నీ వంచేసేయాలి. దాంట్లోకి మనకు సరిపోను కారం వేసుకోవాలి, కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ ఇంట్లో లేదని దంచినండి అప్పటికప్పుడు ఒక రెండు స్పూన్లు వేసిన. కొంచెం నూనె కూడా వేయాలి. ఒక కప్పు అంటే ఒక చిన్న స్పూన్ అంతా ఆయిల్ పోయాలండి. పోసినాక బాగా కలపాలి. చేపలకంతా కారం, అల్లము, పసుపు, నూనె అంతా పట్టేసేయాలి. ఒకసారి కలిపినాక మా పిల్లల కోసం ఫ్రై చేయమన్నారు కాబట్టి పక్కన పెట్టేస్తున్నా. ఒక నాలుగైదు ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాండి. మొత్తం కలిపినాక తీసేస్తున్నా. తీసేసినాక స్టవ్ మీద అయితే రెండు గిన్నెలు పెట్టుకున్నాండి. ఒకసారి పులుసు ఫ్రై చేస్తా. గిన్నె వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఇదేమో చేపలకండి, ఇది ఫ్రైకి, ఇది చేపల పులుసుకి. ఫస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వేయాలి, కొంచెం వేయాలండి. ఇది ఫ్రైకి, ఫ్రైకి కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్ కాబట్టి ఒక నాలుగు స్పూన్లు వేయాలి.
వేడయ్యాక జీలకర్ర ఆవాలండి. పులుసులోకి జీలకర్ర ఆవాలు వేసిన. అవి వేడయ్యాక నేను ఫస్టే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా. ఒక రెండు ఉల్లిగడ్డలండి. మొత్తం వేసేసి ఒకసారి కలపాలి అటు ఇటు. ఒకసారి బాగా కలపాలండి. ఉల్లిగడ్డ బాగా మగ్గనివ్వాలి. ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది కూడా నూనె వేడెక్కిందండి. చేపలు ఒక్కొక్కటి వేస్తుండాలి జాగ్రత్తగా, నూనె చిల్లుతుంది, ముఖానికి పడుతుంది కాబట్టి జాగ్రత్తగా వేయాలి దూరం ఉండి. వేసినాక ఫస్టే కలపద్దండి, ఒక పావు గంట ఐదు నిమిషాల దాకా అట్లనే ఉంచి ఉల్లిగడ్డలు ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి కలిపి అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేపలు కలిపేటప్పుడు అందులో కొంచెం పసుపు వేసినాం కాబట్టి కొంచెం పడుతుంది. ఒకసారి కలిపినాక అందులో కొంచెం అల్లం ఉందండి, అల్లం పూర్తిగా వేయాలి దంచింది. వేసేసి ఒకసారి కలిపి చేపలు వేయాలండి. ఇక ఉల్లిగడ్డ ఉడికినాకనే చేపలు వేయాలి, జాగ్రత్తగా వేయాలండి. అవన్నీ మొత్తం వేసేసాక కలుపుకోవాలి. కారం అయితే నాకు సరిపోయేటట్టు మేము కారం వేసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు కారం. మేము మీడియం వేసినామండి, పిల్లలు తినరు కదా మళ్ళీ కారం ఎక్కువైతే. మనం చేత్తోని ఒకసారి స్పూన్తో కలపద్దండి, ఇట్లా ఎగేయాలి గిన్నెను, క్లాత్ పట్టుకొని ఎగేస్తూ ఉంటే ముక్కలు అటు ఇటు అవుతాయి, లేకపోతే స్పూన్తో కలిపితే ఇరిగిపోతాయి ముక్కలు. ఒకసారి మూత పెట్టేయాలండి. ఇక చింతపండు బాగా పిసుకోవాలి. మూత పెట్టేసినాక ఆ చింతపండు బాగా పిసికి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో, ఎంత ఎసరు అంటే మనకి ఎసరు అంటారు కదండి, అది ఎంత కావాలో అంత పోసేసుకోవచ్చు. కొంచెం అది కొంచెం మగ్గినాక ఈ పులుసు అనేది పోయాలి, మనకు కావాల్సినంత పోయాలండి, అదైతే సరిపోతుంది, మొత్తం పోయలేదు. చిన్నగా కలుపుతూ ఉండాలి, ఇరిగిపోతాయి. చిన్న స్పూన్తో కలపాలండి, పెద్ద స్పూన్తో అయితే మొత్తం ఇరిగిపోతాయి కాబట్టి ఇలా జాగ్రత్త కలుపుతూ ఉండాలి.
కొంచెం ఊటగా పెట్టకుండా సన్న మంట మీద కొంచెం మీడియం సైజు మీద ఉడకనివ్వాలండి చేపలు. నేనైతే ఉప్పు వేస్తున్నా. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేయాలండి. అంటే నేను మొత్తమే వేయలేదు కదా, కాబట్టి రెండు స్పూన్లు పడుతుంది ఉప్పు. ఒకసారి కలిపి బాగా కలపాలండి. ఒకసారి మూత పెట్టేయాలి. మీడియం సైజు మంట మీద పెట్టి ఉడికినివ్వాలి చేపలు. ఫ్రై అయితే అటు ఇటు వేయాలండి, తిప్పేసేయాలి. జాగ్రత్తగా తిప్పేస్తుండాలి, ఇరిగిపోతాయి మళ్ళీ. సింపుల్గా ఇలా చేపల ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. కారం ఉప్పు ఇలా పట్టేస్తే చాలండి చేపలకి. జాగ్రత్తగా తీస్తుండాలి. ఒక్కొక్కటి తీసేసినాక మళ్ళీ ఉడకనివ్వాలండి ఒకవైపు. ఉడికినాక ఈ చేపలు పులుసు ఉడికిందో లేదో చూసుకోవాలి. సగం ఉడికిందండి. ఇది జీలకర్ర మెంతులు, నేను ఆల్రెడీ మా ఇంట్లో పొడి ఉంది ఇంట్లో కాబట్టి వేసేస్తున్నా జీలకర్ర మెంతులు. ఇది గరం మసాలా అండి, అంటే మిరియాలు యాలకులు ఇవన్నీ ఉంటాయి అందులో. కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ కలపాలండి. ఒకసారి బాగా కలిపి మంచిగా చిక్కగా అయిందండి చేపలు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి మూత పెట్టి. ఈలోపు నేను చేపల ఫ్రైకి మళ్ళీ కారం వేస్తున్నాండి. పైనంగా ఒక స్పూన్ కారం, చిన్న స్పూన్ అంత పసుపు, కొంత తగినంత ఉప్పు, ఇది ధనియాల పొడి అండి, గరం మసాలా, ఇది కరివేపాకు అండి పొడి. అంటే నేను ఏ కూరలైనా కరివేపాకు పొడి వేస్తా, వేరే కర్రీస్ అయినా వండినప్పుడు కరివేపాకు పొడి నేను అలా గ్రైండ్ చేసుకొని అన్ని కూరలో వాడతానండి. ఇదైతే అన్నీ మిక్స్ పట్టినాక, మిక్స్ మన చేత్తో కలిపినాక పైనంగా వేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం కొంచెం వేసుకోవాలండి అన్ని చేపలకు వచ్చేటట్టు. ఒకసారి చిన్నగా మళ్ళీ ఒకసారి తిప్పేయాలి. మళ్ళీ అన్నీ అలానే తిప్పేయాలండి జాగ్రత్తగా ఇరగకుండా. తిప్పేసినాక మళ్ళీ మిలిగింది మళ్ళీ పైన వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా ముక్కలకి కారం పడుతుంది, మంచిగా ఉంటుంది. లాస్ట్కి వేస్తే చేపల పులుసు అయితే రెడీ అయింది అండి.
అది కొత్తిమీర వేస్తున్నా లాస్ట్కి కొత్తిమీర. ఫ్రైలో కూడా కొంచెం వేస్తున్నా. రెడీ అయినట్టేనండి. ఇక అన్నీ వేసేసిన, చాలా బాగుంటుంది. కొంచెం ఉడికినాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. అయిపోయిందండి, ఫ్రై అయితే అయిపోయింది. దించేస్తున్నా. రెండు కూరలు అయితే అయిపోయినాయి. నేను బియ్యం పొద్దున కడిగి పెట్టిన కదండి, ఇప్పుడు వంతున్నా. స్టవ్ ఆన్ చేసి అన్నం అయితే అవుతుంది. రెడీ అయినట్టేనండి ఇక మా కూరలు అన్నము. మేమైతే ఫ్రెష్గా అయి పిల్లలకు స్నానాలు చేపించి పిల్లలకు అన్నం పెట్టేసిన, నేను కూడా తినేసినండి. నిజానికి చాలా బాగుంది. ఇవాళ మస్తు పని అయిందండి. ఆదివారం అంటాం కానీ ఆడవాళ్ళకి ఏం పని ఉండదు అంటారు, కానీ చాలా పని ఉంటుంది. ఎందుకంటే ఆ రోజే పిల్లలకి నెత్తులు పోయాలి, వాళ్ళకి ఏమైనా ఉంటే చూసుకోవాలి, అన్ని పనులు ఉంటాయండి. వాళ్ళకి ఏది కావాలంటే అది వంట చేయాలి, వాళ్ళకి తినబుద్ధి కాకుంటే తినిపియాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. చాలా పని ఉంటుందండి. మేమైతే మా పిల్లలకైతే తినిపిస్తున్నా. చాలా అన్నీ సరిపోయినాయండి, చాలా టేస్ట్గా అనిపించింది. పులుపు కారం అన్నీ సరిపోయినాయి. ఫ్రై కూడా చాలా బాగుందండి. నేనే తినేస్తున్నాను మా బొజ్జ అంటుంది, ఫస్ట్ నాకు పెట్టు మమ్మీ అని అంటుంది. కానీ ఫస్ట్ మనం పిల్లలకు పెట్టలేం కదండి, ఒక ముద్ద మనం నోట్లో వేసుకున్నాక పిల్లలకు పెట్టాలి. మా పిల్లలు ఎక్కువ ఫ్రై అయ్యి తింటారండి, పులుసు కంటే ఫ్రై పిల్లలు ఇష్టపడతారు. కాబట్టి నేను కంపల్సరీ మా నాన్న చేపలు తెస్తే ఫ్రై కంపల్సరీ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.